మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
యేసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యేసుతో పరిశుద్ధ వారం అనే అంశం 4వ భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు బెతానియాలో అభిషేకం నాకు చాలా ఇష్టమైందన్నమాట. సో ఇప్పుడు మనందరం కూడా బెతానియాకి వెళ్ళాలి. యేసు ప్రభు ఆదివారం రోజు యెరూషలేములో ప్రవేశించారు కదండి. అయితే అక్కడి నుంచి ఆదివారం రోజు కూడా రాత్రి శిష్యులతో కలిసి యెరూషలేం నుండి బెతానియా 3 మైళ్ళు ఉంటుంది. అక్కడ బెతానియాలో మార్తా, మరియా, లాజరు వాళ్ళ ఇంట్లో శిష్యులతో సహా ఆయన విశ్రాంతి తీసుకుంటారు. మళ్ళా సోమవారం ఉదయము బెతానియా నుంచి యెరూషలేం వస్తారు, దేవాలయాన్ని శుద్ధి చేస్తారు. మళ్ళా సాయంకాలానికి ఇక్కడ వచ్చేస్తారు. మంగళవారం మళ్ళా వస్తారు, దేవాలయంలో చివరిసారిగా బోధిస్తారు. మళ్ళా సాయంకాలానికి బెతానియా వచ్చారు, అక్కడ విశ్రమించారు. ఈరోజు బుధవారం అన్నమాట. ఈరోజు అక్కడే ఉంటారండి, బెతానియాలోనే ఉంటారు. ఎందుకు అక్కడ బెతానియాలో ఉన్నారు అంటే, ఆ ఊరిలో సిమోన్ అనే ఒక కుష్ఠరోగి ఉన్నాడండి. కుష్ఠరోగులు సాధారణంగా ఊరి బయట ఉంటారు కదా. సో ఆయన యేసు ప్రభు దగ్గరికి వచ్చాడనమాట. ప్రభా, మా ఇంటికి ఈరోజు భోజనానికి రారా అని పిలుస్తారు. ఎవ్వరు రారు, మమ్మల్ని అందరూ వెలివేసి ఊరి బయట అలా మేము అట్లా జీవిస్తున్నాము, మమ్మల్ని ప్రేమించే వాళ్ళు కూడా లేరు. యేసు ప్రభు చూడండి ఎంత ప్రేమ, తప్పకుండా వస్తానని వీళ్ళ ఇంటికి వెళ్తారండి. ఇంకా చివరగా యేసు ప్రభు ఈ లోకంలో దర్శించిన కుటుంబం ఏదంటే ఒక కుష్ఠరోగి సిమోన్ ఇల్లండి. మార్కు సువార్త 14 అధ్యాయంలో 3 నుంచి 9 వరకు అన్నమాట. మనం చూద్దాం ఏం జరిగింది. ఇప్పుడు ఇంకా యేసు ప్రభు నేను వస్తానని చెప్పారు కదా ప్రొద్దున, ఇంకా ఎంతో సంతోషము. ఇంకా ఆయన విందు కొరకు ప్రభు వస్తున్నారు, ప్రభుతో పాటు శిష్యులు వస్తారు ఇంకా అని విందు కోసం అంతా సిద్ధంగా చేస్తున్నాడు. చాలామందిని ఇంకా అందరినీ పిలుచుకున్నాడు అనమాట. అయితే యేసు ప్రభుతో పాటు ఎవరెవరు వెళ్ళారంటే, వీళ్ళు కూడా వెళ్ళారండి, మార్తా, మరియా, లాజర్ అన్నమాట. బెతానియా అనగానే ఈ ముగ్గురిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు మొదటిసారి బెతానియా గ్రామానికి వెళ్ళినప్పుడు లూకా సువార్త 10:42లో మార్తమ్మ ఎదురు వెళ్ళి యేసు ప్రభుని వాళ్ళ ఇంటికి ఆహ్వానిస్తుంది. యేసు ప్రభుని ఆహ్వానించాలండి. మన ఇంటిలోనికి, మన హృదయంలోనికి రావాల్సిన ఒకే ఒక రాజు, ఒకే ఒక రక్షకుడు, ఒకే ఒక ప్రభువు ఎవరు అంటే పరలోకం నుంచి నీ కొరకు ఈ లోకానికి వచ్చిన యేసు ప్రభు. మంచి కాపరి, నీ కొరకు ప్రాణమిచ్చేటటువంటి ఆ రాజు, ఆయన నీ హృదయంలో ఉండాలి. ఈ లోకానికి సంబంధించినవి ఏవి ఉండొద్దండి. ఈ లోక సంబంధించిన మనుషులు కూడా ఉండొద్దు, మనం కూడా ఉండొద్దు. ఈ హృదయము, మనస్సు, ఈ దేహము మనకి ఆయన ఇచ్చిందంతా ఆయన కోసం వాడాలన్నమాట. యేసు ప్రభు వాళ్ళ ముగ్గురిని ప్రేమిస్తున్నాడు అని నేను మొదటి రోజు కూడా చెప్పాను కదా. యోహాన్ 11:5లో రాయబడి ఉంటుంది. ఆయన ఇంకా బెతానియాకి వెళ్తే వాళ్ళ ఇల్లే ప్రార్థనా మందిరం. అప్పట్లో చర్చెస్ లేవండి. 325 వరకు కూడా చర్చెస్ లేవన్నమాట. ఎవరి ఊరికి వెళ్తే ఎవరు మా ఇంటికి రండి అంటే అప్పటి నుంచి వాళ్ళ ఇల్లే చర్చ్ అయిపోతుంది. అక్కడే యేసు ప్రభు బోధించేవాళ్ళు అనమాట. ఇంకా ఈరోజు బుధవారం, పరిశుద్ధ వారంలో బుధవారము కుష్ఠరోగి సిమోన్ ఇంటికి యేసు ప్రభు భోజనానికి వెళ్తున్నారండి. యేసు ప్రభుతో పాటు వీళ్ళ ముగ్గురు కూడా వెళ్ళారు. మరి మార్తమ్మ ఏం చేస్తుంది? మార్తమ్మ ఏం చేస్తుందంటే అక్కడ వంటలు చేస్తుందండి. ఎంత పెద్ద మనసు చూడండి. ఒక కుష్ఠరోగి ఇంటికి వెళ్ళి ఆమె వంట చేస్తుందన్నమాట. ఎంత మంచి మనస్సు ఆ సేవ చేయడం అన్నమాట. కానాపల్లి పెళ్ళికి మరియ తల్లి ముందే వెళ్ళి అక్కడ వాళ్ళకి వంటలు, ద్రాక్షరసం అన్ని విషయాల్లో సహాయపడుతున్నారు. ఇది అండి యేసుప్రభు అంటారు, నేను సేవ చేయడానికి వచ్చాను కానీ చేయించుకోవడానికి రాలేదు. యేసుప్రభు ఎవరిలో ఉంటే వాళ్ళు సేవ చేస్తారండి. మన చర్చి పునాదులే అవి. మదర్ తెరీసా సిస్టర్సే కాదు, చాలామంది అన్నమాట. యేసు ప్రభు మనలో ఉంటే ఆయన శిష్యులకి బ్రేక్ఫాస్ట్ తయారు చేసి పెడతాడు. యోహాను సువార్త 21 అధ్యాయంలో అన్నమాట. అంటే ఒక్కసారి చెప్పారంటే అలా సేవ చేసే అభిషేకాన్ని ఆయన కలిగి ఉన్నాడనమాట కదా. అయితే ఇక్కడ మార్తమ్మ ఏం చేస్తుంది? వంటలు చేస్తూ ఉంది. మరి లాజర్ ఏం చేస్తున్నాడు? పంక్తిలో కూర్చున్నాడు అనమాట. వంట చేసిన తర్వాత వడ్డిస్తారు కదా, యేసు ప్రభు కూర్చున్నాడు, అందరూ కూడా పంక్తిలో కూర్చొని భోంచేస్తున్నారు అనమాట. అయితే ఇంకా మరియమ్మ ఏం చేస్తుందంట? మరియమ్మ వస్తుందండి. ఎట్లా వస్తుంది?
విలువైన స్వచ్ఛమైన పరిమళ ద్రవ్యాన్ని, జటామాంసి పరిమళ ద్రవ్యాన్ని ఒక పాత్రలో తీసుకొని వచ్చి యేసు ప్రభు శిరస్సు మీద ఇలా పోస్తుందన్నమాట. పోస్తూ యేసు ప్రభుని అభిషేకిస్తుంది. అబ్బా, ఆమె అట్లా యేసు ప్రభు శిరస్సు మీద పరిమళ ద్రవ్యాన్ని పోస్తుంటే ఆ పరిమళ ద్రవ్యంతో, ఆ సువాసనతో అన్నమాట ఆ గది అంతా కూడా, ఎక్కడైతే విందు జరుగుతుందో విందుశాల అంతా సువాసనతో నింపబడింది. అందరూ తినడం ఆపేసి, అబ్బా ఎంత బాగుంది, గుండు మల్లెలు పెట్టుకొని వస్తే ఎంత వాసన వస్తుంది కదండి, అలా అంత సువాసన అన్నమాట. అప్పుడు యేసుప్రభు కూడా ఆనందిస్తున్నారు. ఇలా సువాసన ఆమె అలా అని పోస్తూ ఉంటే ఆ పరిమళ ద్రవ్యం అలా కిందికి యేసుప్రభు శిరస్సు మించి ఇలా వస్తుందన్నమాట. ఆయన కూడా ఆనందిస్తున్నారు. అయితే ఒకరు డిస్టర్బ్ చేస్తారు ఆనందాన్ని అనమాట. ఎవరు అనంటే యూదా ఇస్కారియోతు. ఈ వృధా వ్యయం ఎందుకు, దీనిని ఈ పరిమళ ద్రవ్యాన్ని 300 దీనారంలోకి అమ్మి పేదలకి దానం చేయొచ్చు కదా అని. 300 అంటే 3 లక్షల్లాగా చూడొచ్చండి. మరియా, ఈ బెతానియా మరియా తన డబ్బంతా కూడబెట్టుకొని కూడబెట్టుకొని యేసు ప్రభుని అభిషేకించడానికి వాడిందనమాట. ఈ వేస్ట్ ఎందుకు అని ఎప్పుడైతే యూదా ఇస్కారియోతు అంటాడో ఆమె ముఖం చిన్నగా అయిపోతుంది అనమాట. అప్పటి వరకు సంతోషంగా ఆనందంగా అభిషేకిస్తుంది యేసు ప్రభుని. అప్పుడు ఆమె ముఖం చిన్నగా అయిపోతే యేసు ప్రభు అంటారు, ఎందుకు ఆమె నొప్పిస్తున్నారు, ఈమెను మీరు ఏల నొప్పించెదరు, ఈమె నా కొరకు మంచి పని చేసింది. పేదలు ఎప్పుడు మీతో ఉంటారు కదా, నేను మీతో ఇంకా ఎల్లప్పుడూ ఉండను. ఈమె నా భూస్థాపనార్థం ముందుగానే నా దేహాన్ని పరిమళ ద్రవ్యంతో అభిషేకించింది. ఆ మాటలు చూడండి. ఇప్పుడు యేసు ప్రభు మరణించిన తర్వాత, ఇది బుధవారం, ఇంకా 2 రోజులే, శుక్రవారం రోజు ఆయన మరణిస్తారు. మరణించిన తర్వాత సిలువ నుండి ఆయనని దింపి, ఈమైతే సేరున్నర పరిమళ ద్రవ్యం, జటామాంసి పరిమళ ద్రవ్యాన్ని తీసుకొస్తే, నికోదేము ఆయన 150 సేర్ల పరిమళ ద్రవ్యాన్ని తీసుకొని వచ్చి యేసు ప్రభు దేహాన్ని పరిమళ ద్రవ్యంతో అభిషేకిస్తాడు. ఆ స్థలం మేము చూసామండి అక్కడ, కల్వరి కొండ దగ్గర అనమాట. ఇప్పుడు చర్చ్ ఆఫ్ అసెన్షన్ అంటారు. సిలువ నుండి దించి ఇక్కడే పెట్టారు అని మాకు గైడ్ చెప్పారనమాట.
అప్పుడు నా భూస్థాపనార్థము ముందుగానే ఈమె నా దేహమును పరిమళ ద్రవ్యంతో అభిషేకించింది. అంటే ఆయన సిద్ధపడి శిలువ మరణానికి బలికి సిద్ధపడి ఆయన గలిలీయ నుండి యెరూషలేములోకి ప్రవేశించాడండి, దేవుని చిత్తం చేయడానికి అన్నమాట. ఇంకా ఈ మరియని ఇంకా ఆయన ఎట్లా అప్రిషియేట్ చేస్తున్నాడు అనంటే, అభినందిస్తున్నాడంటే, ఈమె తన శక్తి కొలది చేసినది. నా భూస్థాపనార్థం ముందుగానే నా దేహాన్ని పరిమళ ద్రవ్యంతో అభిషేకించినది. ఈ సువార్త ఎక్కడ ప్రకటించబడుతుందో ఈమె చేసింది కూడా అక్కడ ప్రపంచమంతటా కూడా ప్రకటించబడుతుంది. యేసుప్రభు ఆమెను మెచ్చుకుంటున్నాడండి. ఈమె తన శక్తి కొలది చేసింది. మనల్ని కూడా మెచ్చుకోవాలి. స్త్రీలందరికీ చెప్తున్నాను, మన శక్తి కొలది ప్రభు కోసం మనం చేయాలి. మొదటి చర్చి ప్రపంచంలో సెయింట్ హెలీనా కట్టిస్తారండి. అక్కడ కల్వరి కొండ మీద క్రీస్తు శకం 325 అనమాట. లిడియా ఫస్ట్ యూరోపియన్ అనమాట. అపోస్తుల కార్యాలు 16లో పౌలు బోధన వల్ల ఆమె రక్షించబడి తర్వాత ఆ యూరోపియన్ కంట్రీ అంతా ఈరోజు యేసుప్రభు నమ్ముకున్నారంటే ఆమె చేసిన సేవ అన్నమాట. వాళ్ళ ఇంట్లోనే చర్చి. తర్వాత పౌలుకి ఆమె ఎంతో హెల్ప్ చేస్తుందండి. అలా మనందరము స్త్రీలు లేవాలి. మీరు సువార్త బోధిస్తే, మీరు పేదవాళ్ళకి సహాయం చేస్తే అది యేసు ప్రభుని అభిషేకించినట్లు అన్నమాట. మదర్ తెరీసా తల్లిలాగా మంచి పనులు చెయ్యండి. మీరు ఎప్పుడెప్పుడు మంచి పనులు చేస్తారో యేసు ప్రభు పేరిట యేసు ప్రభుని అభిషేకించినట్లే. అయితే సెయింట్ హెలీనా ప్రపంచంలో మరి మొట్టమొదటి చర్చి కట్టిస్తుందండి క్రీస్తు శకం 325లో. అప్పటి వరకు చర్చెస్ లేవు, హౌస్ చర్చెస్ ఇంట్లోనే అన్నమాట. యేసు ప్రభు మరి సిలువలో మరణించి పునరుత్థానుడై పరలోకానికి వెళ్ళిన తర్వాత అపోస్తులు పరిశుద్ధ ఆత్మని పొంది ముందుగా పేతురు ప్రసంగాన్ని చేస్తాడు. అపోస్తుల కార్యాలు మనం చూస్తాం. అప్పుడు 3000 మంది యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారు యూదులు. ముందుగా ఆ చర్చి అక్కడే పుడుతుంది పెంతెకోస్తు దినాన. ఆ తర్వాత కుంటివానికి స్వస్థత ఇచ్చినప్పుడు పేతురు దేవాలయం దగ్గర కూర్చున్నటువంటి ఆ కుంటివానికి ఆ ప్రసంగాన్ని విని ఇంకొక 2000 మంది రక్షణలోకి వస్తారు. అలా సంఘం పెరుగుతూ ఉంటుందన్నమాట. అలా సువార్త బోధన జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రోమా చక్రవర్తులు క్రైస్తవుల్ని హింసిస్తారండి. అందువల్ల వాళ్ళు మరి ఇండ్లలోనే రహస్యంగా యేసు ప్రభుని ఆరాధించుకునేవాళ్ళు. రోమ్లో కూడా పునీత ఆగ్నెస్ వాళ్ళ ఇంట్లో ఆరాధన అలా జరిగేదన్నమాట. ఇండ్లల్లో ఆరాధన జరిగేది. క్రీస్తు శకం 312 వరకు రోమా చక్రవర్తులు క్రైస్తవులని, క్రైస్తవ నాయకులని వాళ్ళు హింసిస్తూ, మరి సింహాలకి వేస్తూ, గొడ్డలితో నరుకుతూ, గడ్డివా మీద కాలబెడుతూ, వీధి దీపాలుగా వాడుకుంటూ అలా వాడుకున్నాడు నీరో చక్రవర్తి. అలా ఉండిందండి. అయితే ఇంకా 312లో మరి యేసు ప్రభు రోమా చక్రవర్తి కాన్స్టంటైన్ని పట్టుకుంటారండి, కాన్స్టంటైనోపుల్. ఆయన రక్షణలోకి వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిగారు హెలీనాని ఆయన యెరూషలేంకి పంపిస్తారు. ఆమె వయస్సు అప్పటికి 75 సంవత్సరాలు. ఆ చక్రవర్తి తల్లిగారు హెలీనా మహారాణి రోమ్ నుంచి మరి యెరూషలేంనకు దాదాపు 2000 మైళ్ళు ప్రయాణం చేసి అక్కడ కల్వరి కొండ మీద ఉన్న చెత్తంతా తీసేసి అక్కడ దేవాలయాన్ని కట్టిస్తారు. ఆ దేవాలయ ప్రతిష్టాపన క్రీస్తు శకం 325లో జరుగుతుంది. ఆ తర్వాత అన్ని ముఖ్యమైన ప్లేస్లు, బెత్లెహేంలో యేసు ప్రభు పుట్టిన చోట, ఆ తర్వాత ఓలివ కొండ మీద పరలోకానికి యేసు ప్రభు వెళ్ళిన చోట, ఆ తర్వాత హేబ్రోన్లో త్రియేక దేవుని దేవాలయం, అబ్రహాంని ముగ్గురు దేవుడు దేవదూతలు సందర్శిస్తారు అక్కడ. ఇంకా నజరేతులో తిరుకుటుంబం వాళ్ళు జీవించిన చోట జేసు మరియ జోజప్ప గారు, అక్కడ చర్చ్, అనౌన్సియేషన్ చర్చ్, అలా అనేక చర్చ్లు, గెత్సెమనే తోటలో యేసుప్రభు ప్రార్థించిన చోట, అలా అనేక చర్చెస్ అండి. ఫస్ట్ ఉమెన్ అనమాట who build the churches. Churches కట్టింది ఈ రాజమాత సెయింట్ హెలీనా. అందుకే మీరు హోలీ ల్యాండ్కి వెళ్తే ఏ చర్చిని చూపించినా కూడా సెయింట్ హెలీనా, సెయింట్ హెలీనా అని చెప్తూ ఉంటారు. అప్పటికి నాకు సెయింట్ హెలీనా గురించి తెలీదు. నేను వెళ్ళిన తర్వాత, అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది అంటే ఎంత జీల్ ప్రభు కొరకు అన్నమాట. రోమ్లో కూడా ఆమె కుమారుడు తన కొరకు ప్యాలెస్లు కట్టిస్తే అవన్నీ కూడా చర్చెస్గా మార్చేస్తారండి. మనం కూడా ఇప్పుడు లిడియా గురించి కూడా నేను చెప్పాను కదా, చాలా మనం తెలుసుకోవాలి. అపోస్తుల కార్యాల్లో 16 అధ్యాయంలో పౌలు రెండో సువార్త ప్రయాణంలో గ్రీస్కి వెళ్ళినప్పుడు, ఫిలిప్పీ పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ పౌలు బోధన విని ఆమె రక్షణలోకి వస్తుందన్నమాట లిడియా. అయితే ఆమె ఒక బిజినెస్ మ్యాగ్నెట్ అండి. పర్పుల్ డ్రెస్సెస్, ఊదా రంగు వస్త్రాలని తయారు చేస్తుంది. అవి ఎవరు ధరిస్తారంటే రాజులు ధరిస్తారనమాట. అయితే ఎప్పుడైతే యేసు ప్రభుని ఆమె అంగీకరిస్తుందో సొంత రక్షకునిగా, ఆమె హృదయంలోనికి యేసు ప్రభుని ఆహ్వానిస్తుంది. అప్పుడు ఆమె ఇల్లు చర్చిగా మారిపోతుంది. ఆమె ఇంట్లోనే పౌలు అతని టీం మెంబర్స్ అన్నమాట. లూకా ఉంటాడు, సిలాస్ ఉంటారు, తిమోతి, నలుగురు ఆ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకు కూడా ఆశ్రయాన్ని ఇస్తుంది. వాళ్ళ ఇంట్లోనే చర్చ అండి. అట్లా ఊదా రంగు వస్త్రాలు ఎక్కడెక్కడ వెళ్తాయో కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కూడా సువార్త వింటారు కదా, వాళ్ళు కూడా రక్షణ పొంది సువార్త వస్త్రాలతో పాటు అలా యూరోపియన్ కాంటినెంట్కి అంతా వెళ్తుందండి. అలా యూరోపియన్ కాంటినెంట్ ఇప్పుడు రక్షణ పొందిందంటే అక్కడ ముందుగా రక్షణ పొందింది లిడియా. ఆమె ద్వారాలు తెరుస్తుంది. పౌలుకి చివరి వరకు సువార్త సేవలో తోడుగా ఉంటుందన్నమాట. అలా మనం కూడా ఇలా బెతానియా మరియ ఎలా అభిషేకించింది యేసు ప్రభుని, ఆ గది అంతా కూడా సువాసనతో నింపబడింది. మనం కూడా సువార్త సేవలో అలా ముందుకెళ్ళాలండి. మన శక్తి కొలది. యేసు ప్రభు ఆమెను మెచ్చుకుంటాడు, ఈమె తన శక్తి కొలది చేసిందని. అలాగే దేవాలయంలో ఆయన బోధిస్తున్నప్పుడు బోధన అయిపోయిన తర్వాత అందరూ కానుకలు వేస్తారు కదా, అప్పుడు ఒక పేద విధవరాలు వచ్చి రెండు కానుకలే, రెండు కాసులు వేస్తుందన్నమాట. అప్పుడు యేసు ప్రభు అంటారు, ఈమె అందరికంటే ఎక్కువ వేసింది కానుకల పెట్టెలో, తన జీవనాధారం అంతా కూడా వేసింది. అలా యేసు ప్రభు మెచ్చుకోవాలండి. అలా మనము సువార్తతో ఈ భూమిని నింపాలి. మన రాష్ట్రం దాటి, మన దేశం దాటి, అలా మన ఊరిని దాటి వెళ్ళాలి. అలాగే లోపల ఉండకూడదు. నేను జపాలు చెప్పుకుంటూ కూర్చుంటున్నాను. కానీ యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత ఈరోజు దేవాలయంలో ఆయన రెండు ఆజ్ఞలు ఇచ్చాడు కదండి నిన్నటి దినాన. దేవుణ్ణి ప్రేమించండి, పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో. అలాగే నీ వల్లే నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి. ఏ ప్రేమ నువ్వు పొందావో అది నువ్వు అలా పట్టుకొని ఉండకూడదు. ఒక నదిలాగా నీ ప్రేమని నీ చుట్టూ ఉన్న వాళ్ళకి అందించాలి. అదే సువార్త బోధన. మదర్ తెరీసా సిస్టర్స్ కానీ చాలామంది, ఆ తల్లి అనే కాదు, డాన్ బోస్కో గారు, చాలామంది మీరందరూ కూడా చేస్తున్నారు. మన చర్చి పునాదులే అవి. ఆదిమ సంఘంలో ఆ చర్చి పునాదులు ఏంటంటే ప్రేమ, ఐక్యత. అందరూ ఒకే శరీరంలాగా ఐక్యత, ప్రేమ కలిగి ఒకరికొకరు వాళ్ళకున్న దాన్ని పంచుకుంటూ, ఒకరికొకరు సహాయపడుతూ, ప్రోత్సహించుకుంటూ వాళ్ళు దేవుని ప్రేమని లోకానికి అందించారండి. అదే ఇన్ని రోజులు సువార్త విన్నా ముఖ్యమైనది ఏంటంటే ఆయన ప్రేమను అందించడం. ఇప్పుడు మ్యాప్ ద్వారా యేసుతో పరిశుద్ధ వారం నేను వివరిస్తాను. దయచేసి మీరు రాసుకోనండి. ఆదివారం ఏంటి, సోమవారం ఏంటి అని. Jesus mission during holy week, పరిశుద్ధ వారంలో యేసు పరిచర్య, యేసుతో పరిశుద్ధ వారం.
సండే ముందు ఆదివారం చూద్దామండి. మ్రాను కొమ్మల ఆదివారం. యేసు రాజుగా యెరూషలేం ప్రవేశించుట, దేవుడు తన బలిని సిద్ధపరిచినాడు. మన హృదయంలోనికి యేసు రాజు ప్రవేశించాలి, రాజుగా పాలించాలి. ఇంకా సోమవారము యేసు దేవాలయంను శుద్ధి చేయుట, అంజూరపు చెట్టును శపించుట. దేవాలయం అంటే మన హృదయమే. సో మనల్ని యేసు ప్రభు శుద్ధి చేస్తారు. పచ్చగా ఉంది అంజూరపు చెట్టు, కానీ కాయలు ఫలాలు లేవు. మనము ఫలించాలి. ఆ తర్వాత మంగళవారం రోజు యేసు దేవాలయంలో చివరిసారిగా బోధించుట. అందులో ముఖ్యంగా రెండు ప్రేమ ఆజ్ఞల్ని ఇస్తాడండి. దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే పొరుగు వాళ్ళని ప్రేమించాలి అని. దేవుడు తన బలిని ఆనందించు వారికి పిలుపునిచ్చుట. ఆ తర్వాత బుధవారము బెతానియాలో అభిషేకం, యూదా గురుద్రోహం. తన పిలుపునకు స్పందించు వారి కొరకు దేవుడు వేచి ఉండుట. ఎలా మరియ అభిషేకించిందో మనం కూడా మన ప్రేమ క్రియల ద్వారా, నీతి క్రియల ద్వారా యేసు ప్రభుని అభిషేకించాలి. ఆ తర్వాత పరిశుద్ధ గురువారం కడరాత్రి భోజనం. కడరా భోజన సమయంలో యేసు తన రక్త మాంసములను అర్పించుట, దేవుడు తన బలిని అర్పించుట. యేసు ప్రభు తన శిలువ మరణం ద్వారా మనల్ని రక్షించారు. ఆ తర్వాత పరిశుద్ధ శుక్రవారం యేసు శిలువపై మరణించుట, దేవుడు సువాసనతో కూడిన బలి అర్పణగా క్రీస్తు బలిని అంగీకరించుట, మన పాపములను క్షమించుట. ఆ తర్వాత శనివారం వెలుగు శనివారం అంటారండి. యేసు పరిశుద్ధులను పాతాళం నుండి పరదేశుకు కొనిపోవుట, దేవుడు తన పరిశుద్ధులను స్వీకరించుట. పునరుత్థాన ఆదివారం యేసు మృత్యుంజయుడై లేచుట. మరణాన్ని ఆయన జయించారు, మన మరణాన్ని తన మరణం ద్వారా. దేవుడు యేసునందు మనకు నిత్య జీవము ఒసగుట. పరలోకానికి ద్వారం తెరిచారు. మనందరం కూడా పరలోకంలో ఆయనతో ఉండాలని, ఇదే నిజమైన ఐశ్వర్యం. Jesus mission during Holy Week, పరిశుద్ధ వారంలో యేసు పరిచర్య. Will begin with Palm Sunday. Palm Sunday, Jesus enters as the King of heaven and our King. God prepared his sacrifice. So Jesus actually enters into our heart. We have to invite Jesus into our heart so that he will rule as the King of our heart. Monday, Jesus cleanses the temple and curses the fig tree. God prepares those who will accept his sacrifice.
Jesus cleanses the temple means Jesus cleanses our heart, because we are the temple of the Holy Spirit, says the word of God in 1 Corinthians 3:16. Then Tuesday, Jesus teaches in the temple for the last time. And among his teaching, two commandments are very important, love commandments, love your God and love your neighbor as yourself. Then God sends the invitation to come and enjoy his sacrifice. Wednesday, Judas betrays Jesus and Mary perfumes. God waits for the response to the invitation. Then Thursday, Holy Thursday, it's also called Maundy Thursday, means Jesus gives new commandment to his disciples and to all of us. I am giving you new commandment, love one another as I have loved you. If you love one another, the world will know that you are my disciples. That's the only sign that we belong to Jesus Christ. Holy Thursday, Jesus offers his body and blood during the Last Supper. He establishes new commandment and he promises Holy Spirit and also heaven. God offers his sacrifice. Good Friday, Jesus dies on the cross as a sin offering. God accepts his sacrifice as a sweet smelling aroma. He dies for all of us on the cross for our sins. Bright Saturday, Jesus takes the saints from Hades to paradise. God receives his saints to him. We will discuss afterwards about it on Saturday. And Resurrection Sunday, Jesus is risen. God gives us eternal life in Jesus, and that eternal life is the real treasure.
చూశారు కదా, ఇప్పుడు ఇదంతా మీరు రాసుకోనండి. ఈ వారం అంతా కూడా ఈ లోక పనులన్నీ విడిచిపెట్టండి. వాక్యం ధ్యానించుకుంటూ యేసు ప్రభుతో పాటు మీరు కల్వరి కొండ వరకు, అక్కడి వరకు వెళ్ళాలి. అక్కడ మనం మరణించాలి. పాపానికి యేసు ప్రభుతో పాటు మనం లేవనెత్తబడాలి. ఆయన నీతిని ధరించుకొని పాపాన్ని జయించి ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. బెతానియా మరియా ఎలా మిమ్మల్ని అభిషేకించిందో ప్రభా, మేం కూడా మా సువార్త బోధన ద్వారా, మంచి పనుల ద్వారా ప్రభా, సేవ చేయడం ద్వారా, నీతిగా జీవించడం ద్వారా, ప్రేమగా జీవించడం ద్వారా మిమ్మల్ని అభిషేకించాలి ప్రభా. ఆ కృప మా అందరికీ దయచేయండి. మా శక్తి కొలది మేము మీ కొరకు పని చేయడానికి అభిషేకం మీ బిడ్డల మీద దిగివచ్చునుగాక. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
మన శక్తి కొలది యేసు ప్రభుని అభిషేకించే కృప దేవుడు మనకి దయచేదురుగాక. God bless you. Have a blessed day.